కుంకుమ పువ్వు అది వేసాను కదా, బాగుంది. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ టిక్కా దమ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారో లేదో ఇప్పుడు ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. పేరు కొంచెం డిఫరెంట్గా ఉన్నా కొంచెం ప్రాసెస్ మారుతుంది అంతే, మనం ఇంట్లో చేసేసుకోవచ్చు అన్నమాట, ఈజీ అన్నమాట. నేనైతే దావత్ తీసుకున్నాను రైస్ అయితేని. కేజీ కన్నా ఇది ఎక్స్ట్రా ఉంది కాబట్టి ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను కేజీ రైస్ తీసుకున్నాను. ఒక కొద్దిగా తీసేసాను, ఎక్స్ట్రా ఉన్నది తీసేసాను. ముందుగా ఇది ఒక త్రీ టైమ్స్ కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. కొంచెం నానుతుంది, ఒక అరగంట అయినా నానితే రైస్ బాగా ఉడుకుతుంది, బాగుంటుంది రైస్ కూడా. ఇంకా బిర్యానీకి రెడీ చేయడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మరి మసాలా దినుసులు, మసాలా దినుసులు అనగానే మనకి మంచి ఫ్లేవర్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకుంటేనే బిర్యానీ కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, ఏదైనా సరే నాన్ వెజ్లోకి అది మసాలా కర్రీస్కి అది సువాసనగా ఉండ ఉంటేనే బాగుంటుంది కదా. నేను బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు అన్నీ దగ్గర పెట్టేసాను. యాలక్కాయలు, స్టార్ ఫ్లవర్స్, లవంగాలు, మిరియాలు, అలాగే ధనియాల పొడి, పసుపు, కారం పొడి. మనకి ఇవన్నీ కూడా అవసరం అండి బిర్యానీకి అయితేనే. అయితే ఈ మసాలా దినుసులు అనేవి ఎక్స్పర్ట్ సెలక్షన్ చేస్తారండి. క్వాలిటీ విషయంలో రాజీ పడరు. అరవై సంవత్సరాల నుంచి మనకి స్వస్తిక్ కంపెనీ ఉందన్నమాట, నమ్మకంగా తీసుకోవచ్చు. మనం క్వాలిటీ అయినవి కొంచెం బాగా మంచి సువాసన వస్తున్నాయి, ఇలాంటి లవంగాలు కానివ్వండి, యాలక్కాయలు కానివ్వండి, ఇలాంటివి యూజ్ చేస్తామంటే మనం వండుకునే బిర్యానీ కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, మంచి టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. క్వాలిటీని మనం సెలక్షన్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఈ బిర్యానీకి మసాలా పొడి రెడీ చేసుకోవాలి కదండి. ఇదిగోండి నేను స్వస్తిక్ వారి, ఇదిగోండి యాలక్కాయలు, లవంగాలు, స్టార్ ఫ్లవర్స్, అలాగే ఒక జాజికాయ అంటాం కదా, జాజికాయలో చిన్న ముక్క మాట, దాల్చిన చెక్క, రాతి పువ్వు, సో అది సొంపు మాట, అలాగే జాజి పువ్వు కాయ పైన ఉంటుంది మాట, జాజికాయ పైన ఎర్రగా పువ్వు తెలుసు కదండి అది, అలాగే నల్ల యాలక్కాయ ఒకటి, జీలకర్ర, ఇలాచి, ఇవన్నీ కూడా కొంచెం మిక్సీ పట్టేసుకుందాము. మీతో దీంతో పాటు కొంచెం ధనియాలు కూడా మీరు వేసుకుని ఒక రెండు స్పూన్లు పొడి చేసేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి బిర్యానీ మసాలా పొడి రెడీ చేశాను. ఇప్పుడు ధనియాల పొడి ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను స్వస్తిక్ భారతి ధనియాల పొడి వాడుతున్నాను కాబట్టి నేను ఇందులో ధనియాలు యాడ్ చేసుకోలేదు. మంచి చక్కటైన స్మెల్ వస్తుంది. ఇదిగోండి పెరుగు తీసుకున్నాను, దగ్గర చూపించినానా. ఇదిగోండి కొద్దిగా పెరుగు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే బిర్యానీ పొడి కూడా వేసుకున్నాను, మసాలా పొడి, బిర్యానీ మసాలా పొడి మాట. తక్కువ మూలనే కొంచెం రెండు స్పూన్లు వేసుకున్నాను చాలు. అలాగే పసుపు వేరే సీసాలో వేసుకుంటాను మళ్ళీ. పసుపు కలర్ కూడా చాలా బాగుంది. నేను ఒక అర స్పూన్ వేసుకున్నాను. ఇదిగోండి, స్వస్తికి చాలా రకాలు ఉన్నాయండి, ఇంకాని అన్నీ కూడా మంచి క్వాలిటీగా చాలా బాగున్నాయి సువాసనతోటి. అయితే మిరియాలు అయితే రైస్లో వేసుకుంటాను కాబట్టి ఇప్పుడు మిరియాలు అది వేయట్లేదు. కారం పొడి కూడా వేసుకుందాము. ఇదిగోండి, ఇది చిల్లీ పౌడర్ అన్నమాట. అది కాబట్టి ఒక అర స్పూన్, అంటే కారం కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది కారం పొడి. అలాగే కాశ్మీర్ కారం కూడా వేసుకుంటాం అన్నమాట, రెండు వేసుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసాను, దగ్గర చూపించినానా. అలాగే కొంచెం కాశ్మీర్ కారం, అంటే ఆ కూర కారం వేసాను, అలాగే కాశ్మీర్ కారం అది కూడా వేసాను ఎరుపు రంగులో. కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ అండి మనకు సరిపడగా. మనం స్ప్రింగ్ ఆనియన్స్ ఆయిల్ వేపుకున్నాం కదండి, ఆ ఫ్లేవర్ ఆయిల్లో దిగుతుంది కాబట్టి ఈ ఆయిల్ కూడా ఒక గరిటె వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా కలిపేసుకోవాలి. కొన్ని పక్కన పెట్టుకుని మిగతా అన్నీ బాగా నలిపేయాలన్నమాట. ఇదిగోండి, ఇలా మనం కలిపేసుకోవాలి. ఇవి కొంచెం రైస్లో గార్నిష్ చేయడానికి అన్నమాట. ఇది ఇది కూడా ఇందులో కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, మన ఇష్టం. పుదీనా నచ్చితే వేసుకోండి, ఆ ఫ్లేవర్ నచ్చకపోతే వేసుకోవద్దు. కొత్తిమీర మట్టుకి వేసుకోండి. ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకుని ఈ గ్రేవీ పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసేసాను. ఇది కూడా ఒకసారి కలిపేసుకుని మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా మనం చికెన్ అయితే నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. కేజీ రైస్కి ముప్పై కేజీ చికెన్ తీసుకోండి, లేదా కేజీ చికెన్ తీసేసుకున్నా పర్వాలేదు. నేను కొద్దిగా ఒక స్పూన్ అనుకోండి ఉజ్జాయింపు వేసేసుకుంటున్నాను. కారం చూడండి, మనకి ఎంత అల్లం అని అంటే మనం బిర్యానీని బట్టి మనం క్వాంటిటీ కాలితే మనకి మిగిలినా పర్వాలేదు, వేరే కూరలో వేసుకోవచ్చు. నేనైతే ఇదిగోండి రెండు స్పూన్లు వేస్తున్నాను. దగ్గర చూపించమా. పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయ పేస్ట్ అన్నమాట. ఇది ఇంత ఎక్కువ ఎక్కువైంది, కొంచెం తీసేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, అలాగే ఒక నిమ్మకాయ. ఇది బిర్యానీ అయితే బాగుంటుందండి, ట్రై చేయండి తప్పకుండా. అంటే ఎప్పుడూ చేసి చికెన్ దమ్ బిర్యానీ ఇలా చాలా రకాలు మనం బిర్యానీలు అయితే మనకు తెలుసు కదా, అయితే ఇది కూడా బాగుంటుంది. ఈ ప్రాసెస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఇంట్లోనే చేసేసుకోవచ్చు అన్నమాట మనం ఈజీగా. ఇదిగోండి, నిమ్మకాయ కలిపేసి కొంచెం కారం, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపేసి ఉంచాను. నేను కాశ్మీర్ కారం వాడుతున్నాను, లేదంటే మీరు మామూలుగా ఎరుపుగా ఉండే కారం కూడా వాడుకోవచ్చు.
కలర్ కాలితే వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే కలర్ యాడ్ చేయట్లేదు. ఇది పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి మస్టర్డ్ ఆయిల్ మాట, మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను ఇందులోని, స్పెషల్ అదే మాట. ఇదిగోండి కలర్ ఎలా ఉంటుంది చూడండి. పెరుగు మాట, వాటర్ లిక్విడ్ అని లాంటివి తీసేసి కొంచెం వడపోసేసుకుంటే ఒక క్లాత్ దాంట్లోని చక్కగా ఇది నేను క్లాత్ వేసి వడకట్టేసాను అనమాట. నెట్ మాట ఇది. చికెన్లోకి ఒక క్లాత్ వేసేసి పెరిగేసేసి పక్కన పెడితే వాటర్ అనేది జాయిగా దిగిందండి. ఇది మనకి ఇలా వస్తుంది అన్నమాట. ఇదిగోండి కస్తూరి మేతి పొడి చేసింది ఉంటుంది కదా, అది మాట. ఆకులో ఉన్న మన దగ్గర పొడి చేసుకుంటే మిక్సీ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి, సారీ ఇది చాట్ మసాలా పొడి అండి, చాట్ మసాలా పొడి కూడా వేస్తున్నాను. అలాగే ధనియాలు జీలకర్ర పొడి కొద్దిగా, అలాగే గరం మసాలా పొడి ఒక స్పూన్, అలాగే పసుపు, అలాగే సాల్ట్, అలాగే కొంచెం కాశ్మీర్ కారం, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం. ఇదిగోండి ఇవన్నీ కూడా బాగా ఈ ఆయిల్లో కలాలన్నమాట. ఆయిల్ కానీ కొంచెం తక్కువ అనిపిస్తే కనుక మీరు ఇంకొంచెం వేసుకోండి. ఈ చికెన్ని మనం ఇందాకడ కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, నిమ్మరసం నానబెట్టేసి ఉంచిన ఈ చికెన్ తీసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్లోకి వేసేసి కలిపేయాలన్నమాట. మొత్తం అంతా కలిసేటట్టుగా చూ కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి నేను ఒక బొగ్గునైతే కాల్చాను. మనకి తండూరి టైపు సువాసన రావాలంటే కొంచెం నెయ్యి వేసుకొని చూడండి పొగలు ఎలా వస్తున్నాయో, భలే ఉంది కదా. ఇలా కాసేపు ఉంచేస్తే ఆ చికెన్కి ఆ ఫ్లేవర్, ఆ స్మోకింగ్ ఫ్లేవర్ అనేది పట్టి మంచి టేస్ట్ వస్తుంది. మనకి ఏంటంటే చికెన్ టిక్కా బిర్యానీ అన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ స్మోకింగ్ ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టించాలన్నమాట. అలాగే మసాలాలు ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి ఎంచుకున్నాం అనుకోండి, దానివల్ల ఏంటంటే మనకి రెసిపీలు కానివ్వండి, బిర్యానీలు కానివ్వండి, ఏవైనా సరే మంచి సువాసన వస్తాయన్నమాట. ఇలా మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని ఇప్పుడు మనం కాల్చాలండి.
బోన్లెస్ చికెన్ తీసుకోండి, బాగుంటుంది. దీని ప్రాసెస్ ఇదే మాట. అందుకే చికెన్ టిక్కా బిర్యానీ అయింది ఇది. తండూరి ఫ్లేవర్ రావాలంటే ఖచ్చితంగా మనం బొగ్గు కానీ ఏదో ఒకటి, అంటే బొగ్గే ఉండాలి, ఏదో ఒకటి అంటే కుదరదు కానీ బొగ్గులోనే కొంచెం చిన్న బొగ్గు తీసుకుని కాల్చి దాని మీద నెయ్యి వేసి ఆ స్మోకింగ్ ఫ్లేవర్ అనేది ఆ చికెన్కి పట్టించాలన్నమాట. త్రీ స్టిక్స్ అయితే పెడుతున్నానండి ఈ పొయ్యి మీద కాబట్టి. ఇవి కాల్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి మిగతా చికెన్ కూడా నేను ఇలాగే కాల్చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. మధ్యలో కొంచెం బటర్ వేసి బటర్ వేయండి. నేను అది వీడియో స్కిప్ అయిపోయింది, చూడలేదు. బటర్ లైట్గా పాముకుంటే సరిపోతుంది. కొంచెం సగం కాలిన తర్వాత బటర్ బ్రష్తో పామితే సరిపోతుంది. ఒక పక్కన అవి కాలుతున్నాయి, ఇల్లంతా పొగ కింద ఉంది. ఫ్యాన్ వేసాం, అడ్జస్ట్ ఫ్యాను. ఇదిగోండి స్టార్ ఫ్లవర్స్ వేసాను రైస్లోకి. మనం బిర్యానీ రైస్ దమ్ముకి, అలాగే లవంగాలు, అలాగే మిరియాలు కూడానండి. ఇవన్నీ కూడా నేను స్వస్తిక్ వరి వాడుతున్నాను. ఇదిగోండి మిరియాలు కూడా, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు దీంట్లో, అలాగే కొంచెం ఉప్పు, కొద్దిగా నిమ్మకాయ సగం చెక్క పిండి రసం రైస్లోకి. ఇదిగోండి అది కూడా వేసేసాను. బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం ఉండు. ఇదిగోండి మా ఇల్లంతా గుమాలించేస్తుంది అన్నమాట, ఇంకా సువాసన ఎక్కువ వచ్చేస్తుంది. ఎప్పుడైనా అంతే తండూరి ఫ్లేవర్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఆ బొగ్గది పెట్టి చేసుకుని ఇలా కాల్చుకుంటే ఇంకా టేస్ట్ అయితే ఇప్పుడే చూసామండి. ముక్క అయితే అదిరిపోయింది. నువ్వు చూస్తావా? చూడు, మా వాడికి కోపం వచ్చింది తిట్టానని. ఇదిగోండి ముక్క, ఈ ముక్క తీసాను. సెల్ఫీ ఆన్ చేయరా, తింటున్నావు అని తెలుస్తుంది కదా.
ఫేస్ బాలే, ఫేస్ జిడ్డుగా ఉన్నది.
ఫేస్ జిడ్డుగా ఉందా? ఫేస్ జిడ్డుగా ఉన్నా మన వాళ్ళు ఏమో అనుకోరు. ఏ ఇంట్లో ఎలా ఉంటాం అంతే. అలాగే స్పెషల్గా ఏమీ రెడీ అవ్వట్లేదు కదా.
ఇదిగోండి, బాగా మాడనివ్వకుండా కొంచెం అటు ఇటు. ఎలా ఉంది? మస్టర్డ్ ఫ్లేవర్ బాగుంది కదా, మస్టర్డ్ ఆయిల్ ఫ్లేవర్. నిజంగా నేను ఎప్పుడూ మస్టర్డ్ ఆయిల్తో చేయలేదండి, అదిరిపోయింది అంతే. ఇంకా సూపర్ మాట
కాల్చినప్పుడు ఆ ఫ్లేవర్ వస్తుంది కదా,
స్మోకింగ్ ఫ్లేవర్. అది ఈ కాల్చడం వల్ల కాదు, ఆ బొగ్గు పెట్టి మనం నెయ్యేసి కాల్చం కాబట్టి ఆ మూత పెట్టేస్తాం కాబట్టి ఆ ఫ్లేవర్ పట్టేసి ఉండడం వల్ల, అందులోని మస్టర్డ్ ఆయిల్ వేయడం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్.
చాలా బాగుంది.
చాట్ మసాలా కూడా వేసాం కదండి, చాలా బాగుంది, చాలా డిఫరెంట్ ప్రాసెస్, టేస్ట్ అయితే అదిరిపోయింది. కొద్దిగా సాజీరా కూడా వేస్తున్నాను రైస్లోకి. ఇది కొంచెం మరిగిన తర్వాత రైస్ వేసేసుకుందాం. ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట అయిపోయింది. ఫార్టీ మినిట్స్ రైస్ నానబెట్టుంటే రైస్ బాగా వస్తుందండి. ఇంక ఇవి కూడా అయిపోయినట్టే, ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టేనండి ఇవి కూడా. ఇవ్వండి, గులాబీ రేకులు కూడా కొంచెం వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా ఈ రేకులు అవి తీసేస్తానండి. ఇప్పుడు ఒక్క పది నిమిషాల ఉంచి తీసేసాను, తీసేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇంకా టమాటాలు అయితే ఒక్క రెండు టమాటాలు తీసుకోండి. నేను చిన్న కాయలు మన టెర్రస్ మీదే ఉన్నాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం మగ్గాలన్నమాట ఆయిల్లో. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే పెరుగు, ఆనియన్స్ ఇవన్నీ కూడాని, మసాలా పొడి, బిర్యానీ మసాలా పొడి ఇదంతా కూడా, ఈ గ్రేవీ అంతా కూడా వేసేసుకోవాలి. అది మగ్గిన తర్వాత అండి మీరు ఇలా వేసేసుకొని దీన్ని కూడా కాసేపు ఆయిల్లో వేపుకోవాలి, ఈ గ్రేవీని కూడా. ఇలా నూనె మనకి పైకి కక్కేస్తూ అంటే పైకి తేరిపోతూ ఉందంటే ఇంకా మనకి ఇది మసాలా ఉడికినట్టు అన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను. కన్సిస్టెన్సీ అంటే మనకి ఇప్పుడు రైస్ ఇవన్నీ వేస్తాం కదా, దమ్ అది పెట్టాలి కదా, కాసేపు ముందు ఇది ఉడకబెట్టాలి. కొంచెం గ్రేవీ కింద రావాలి కాబట్టి ఇది కొంచెం మగ్గ పెట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఇందులో ఏమి వేయాలన్నది. ఇందులో మనకి కొంచెం ఉప్పు చూసుకుందాం. గ్రేవీ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. బిర్యానీ కూడా బాగుంటుంది. ఏదైనా గ్రేవీని బట్టే నేను చెప్తానండి టేస్ట్ బిర్యానీకి. అది కూడా ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. అన్నీ వేసాం కదా, గులాబీ రేకలు ఇవన్నీ కూడా. అయితే ఇందులో కొంచెం సాల్ట్ పడుతుంది లైట్గా, ఇది కూడా సరిపోతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అండి మూత పెడితే ఇది కొంచెం మగ్గుతుంది. అప్పుడు మనం కాల్చి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది వేసుకుందాం. ఇదిగోండి, మనకి ఇంకా గ్రేవీ దగ్గరికి వస్తుంది కదా, చికెన్ కూడా వేసేసుకుందాం. ఈ చికెన్ కూడా ఇందులో ఉడకాలన్నమాట. ఇదిగోండి, దమ్ముకైతే రెడీ చేసేసాను. ఇంకా దమ్ము పెట్టేసుకోవడమే. ఇదిగోండి, ఇంకా అయిపోయింది. కన్సిస్టెన్సీస్ చాలు మనకి. ఆల్రెడీ రైస్ నేను ఎయిటీ పర్సెంట్ కుక్ చేసేసాను. ఇదిగోండి, ఇంకొక టెన్ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుంది. కరెక్ట్గా మనం ఈ ఫైవ్ హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇది వేసేసుకుందాం.
ఎప్పుడు మీద ఎప్పుడు దమ్ వేస్తాం కదా, మామూలే కదా అనుకోవచ్చు, కానీ ఈ ప్రాసెస్ వేరండి. ఇందులో మస్టర్డ్ ఆయిల్ కలవడం, చాట్ మసాలా కలవడం, మళ్ళీ చికెన్ని కాల్చడం, సూపర్ ఫ్లేవర్ తోటి నిజంగా భలే ఉంది టేస్ట్ అయితేని. మిరియాలు కూడా ఉంచేసాను నేను. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను, అలాగే ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక్క టెన్ పర్సెంట్ ఉంచుకున్నానేమో అంతే, మిగతా అన్నీ కూడా కూరలోనే గ్రేవీలోనే వేసేసాను. ఒక పక్కన కుంకుమ పువ్వు పాలు కూడా కాసి ఉంచాను, అంటే రంగు దిగుతుంది కదా అని చెప్పేసి. ఈ పాలు కూడా దీంట్లో వేసేద్దాం. ఇదిగోండి పాలు, కుంకుమ పాలు కాసి పోద్దామని చెప్పేసి మరగబెట్టాను, కానీ కలర్ అయితే ఇంకా మారలేదు. సరే అని చెప్పేసి లేట్ అవుతుంది కదా అని ఇలాగా ఉంచాను. ఇదిగోండి దీంట్లో ఉన్నాయి పలుకులు, కనబడుతున్నాయా మీకు? ఉండండి ఇలా చూపిస్తాను. ఇదిగోండి వీటిని నలిపితే బాగుంటుంది, వేడిగా ఉన్నాయని ఆలోచిస్తున్నాను. అవి అయితే వేసేసానండి ఆ మిల్క్ కూడాని. ఇంకా మూత పెట్టేసి దమ్ము చేసేసుకోవడం. మీకు తెలుసు కదా, గిన్నె నిండా నీళ్ళు పెట్టి బరువుగానే దీని మీద మూత కూడా పెట్టేస్తాను. ఇంక ఇది కూడా వేసేస్తాను. దమ్ ఎలా వచ్చిందో చూద్దామండి. బాగా కుక్ అయింది. కుంకుమ పువ్వు అది వేసాను కదా, బాగుంది.
వావ్,
మా వాళ్ళకైతే వైట్గా ఉంటే ఇష్టం.
మిక్స్డ్ వైట్ ఉండాలి, ఇది ఉండాలి, అప్పుడు కలుపుకుని తింటే బాగుంటుంది. కొద్ది కొద్దిగా
ఇదిగోండి ఇలా ఉంది మాట బిర్యానీ అయితే.
ఇంకా కలపకమ్మా, మంచి ఉడుకు బాగుంది ఇప్పుడు.
అన్నయ్య నువ్వు తింటారా?
మంచి స్మెల్ వస్తుంది,
మరి స్వస్తిక్ మసాలా దినుసులు మంచి అరోమా వస్తుంది.
నిజంగానే చాలా మంచి సువాసన వస్తుంది.
మరి బిర్యానీకి మనకి మసాలా దినుసులే కదా సువాసన, అందులోని స్వస్తిక్ వారి అయితే ఇంకా బాగున్నాయి, మంచి అరోమా వస్తుంది, మంచి మంచిగా ఉన్నాయి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంది.
అవును. మంచి ఫ్రాగ్రెన్స్.
ఇప్పుడు నేను
అయితే నేను లోపల వాటర్ పడతాను.
కలర్ కూడా సూపర్ ఉంది.
యా వైట్ అండ్ రెడ్ అంటారు కదా మీరు biryani, Yellow.
White and yellow. నార్మల్గా అయితే రెడ్ ఇష్టం, ఎల్లో కూడా బాగుంది చూడడానికి.
ఓకే
దమ్ ఫీల్ వస్తుంది.
సరే అయితే వాటర్ పడతాను.
ప్లేట్ అక్కడ పెట్టేసాను, మూత పెట్టే ఫ్యాన్ కట్టేయండి చెప్పు.
ఓకే.
నాకేమో ఆనియన్ మాత్రం.
ఓకే
నాకు లెమన్.
లెమన్ తమ్ముడు నువ్వు
చేద్దాం చేసుకోండి.
నేను కొంచెం పిండుకుంటాను, కాకపోతే నేనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను లెమన్.
చేసుకోండి. కానీ ఈ బిర్యానీ ఎప్పుడు చేసే బిర్యానీ మీద ఇప్పుడు ఈ బిర్యానీ అయితే మంచి డిఫరెంట్గా ఉంటుంది. అందులోని ఇప్పుడు ఏంటంటే కాల్చి చికెన్ని కాల్చి దమ్ చేసి చేయడం ఇదే ఫస్ట్ టైం నేను చేయడం, అందుకనే కొంచెం క్యూరియాసిటీగా ఉంది ఎలా ఉందో ఏంటో టేస్ట్ అని.
సూపర్ ఉంది టేస్ట్.
మీకు డిఫరెంట్ తెలుస్తుందా?
చాలా బాగుంది.
అది రొటీన్కి కాదు,
ఎప్పుడు రొటీన్గా ఉన్న దమ్ బిర్యానీలా ఉందా?
రొటీన్గా కాదు అసలు.
దాన్ని ఏమంటారు, కాల్చిన స్మెల్ తెలుస్తుంది,
స్మోకింగ్ ఫ్లేవర్ బాగా
బొగ్గులో కాల్చే కదా, అది బాగా తెలుస్తుంది.
స్మోకింగ్ ఫ్లేవర్ తెలుస్తుంది.
తెలుస్తుందా? బాగుంది కదా ఎప్పుడు ఎప్పుడు కదా.
సూపర్ ఉంది టేస్ట్.
ఇదండి ఈరోజు అయితే మా వాళ్ళు చెప్పారు, నేనైతే టేస్ట్ చేయలేదు, నేను తర్వాత చేస్తాను. నేను మా వారు మా హారిక తర్వాత తింటామాట. ప్రస్తుతానికైతే మా ఇద్దరు పిల్లలకి పెట్టేశాను.
ఒక్కసారి టేస్ట్ చేస్తే అసలు ఇది వదలరు.
టేస్ట్ అయితే వీళ్ళు బాగా చెప్తారు మీకు. అవునా?
చాలా డిఫరెంట్.
స్మోకింగ్ ఫ్లేవర్ చాలా బాగుంది.
చికెన్ ఉడికిందో లేదో చూడండి, ఇది కూడా మన వాళ్ళకి తెలియాలి కదా, సబ్స్క్రైబర్స్కి మన ఫ్యామిలీ మెంబర్స్కి
స్మోకింగ్ ఫ్లేవర్ అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది ఈసారి. నేను ఆల్రెడీ ఉత్తి తినేసాను
ఇప్పుడు కాలుతుంది.
ఉడికిందో లేదో. అంటే కాల్చాను, వాడు కాల్చింది తినేసాడు పాపం, వీళ్ళిద్దరూ తినలేదు. నిజంగా కాల్చింది ఉందండి. నెక్స్ట్ టైం కనుక అసలు చాలా అయిపోయింది కదా, మనం మళ్ళీ బొగ్గులు పొయ్యేది పెట్టుకుని బార్బిక్యూ చేసుకుని ఆ టైంలో అయితే మస్టర్డ్ ఆయిల్ తోటి ఈ మసాలా తోటి చేస్తాను, చాలా టేస్టీగా ఉంది. మేమిద్దరం ఒక ముక్క షేర్ చేసుకుని తిన్నామండి, ఎలా ఉంటుంది ఏంటని. చాట్ మసాలా ఇవన్నీ వేసామని, కానీ చాలా బాగుంది,
కాదమ్మా, ఇందాకడ ఉత్తి ముక్క తిన్నానా, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
చాలా బాగుంది.
ఇందులో మసాలా ఫ్లేవర్స్ కూడా ఎక్కువ తెలుస్తున్నాయి,
అదేంటి ఇందులో
చికెన్ భలే ఉంది.
స్మోకింగ్ ఫ్లేవర్తో పాటు.
అంటే గ్రేవీ కలిపాను కదా మరి, మళ్ళీ నెక్స్ట్ సెకండ్ టైం ఇందులో మూడు సార్లు గ్రేవీ అది చేసి చేశాను.
అందులో
సమ్మర్లో ఇంతకీ సినిమాలు ఏంటి రిలీజ్? హారికకి అయితే వన్ వీక్ అయితే సెలవులు ఇచ్చారు పాపం.
ఏమో మాకు సినిమా గురించి చాలా మేము మామూలు నార్మల్గా చూడం కదా పెద్ద.
అబ్బా ఏంటండి ఇలా ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి, ఏంటి వీడియో తీస్తున్నావనా అలా చెప్తున్నావు, ఒకసారి
ఏమన్నా పండగలు వచ్చినప్పుడు మాత్రమే చూస్తాం.
నిజం, మేము ఎప్పుడు అసలు రిలీజ్ కాదు.
చెప్పమ్మా. అబ్బా అన్నీ అబద్ధాలండి. అంటే వచ్చిన సినిమాల్లో చూడరు కానీ కొంచెం బాగున్నాయి హిట్ సినిమాలు, సూపర్ హిట్ అయినాయి అంటే వెళ్ళి చూసేస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి
హనుమాన్
అలా కాదమ్మా, హిట్ అని కాదు, మనకి ఏమన్నా పండగలు గట్టా ఉండే టైంకి ఫ్రెండ్స్ గట్టా ఇంటి దగ్గర ఉంటే అప్పుడు వెళ్తాం.
వెళ్ళిపోతారు.
అంతే.
అదేలే సంక్రాంతికే చూసేసారు. ఇప్పుడు మా సమ్మర్లో ఏమీ రావట్లేదు ఆ సినిమాలు ఎవరైనా?
సంక్రాంతి చూసాం.
ప్రజెంట్ తెలదు కానీ
వస్తాయి కదా సినిమాలు, అంటే అంత క్లియర్గా తెలియదు.
ఏమో ఈ మధ్య నేను కూడా ఐడియా లేదు నాకు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ శాతం నాకు ఎలా తెలుస్తుంది అంటే పోస్టర్ వల్ల తెలుస్తుంది.
ఈ ఎండాకాలం ఎక్కువగా అసలు బిర్యానీలు అయితే వర్కౌట్ అవ్వవు, కానీ నేను బిర్యానీ చేసి పెట్టాను. అంటే సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు నాన్ వెజ్ తగులుతుంది కాబట్టి ఇలా బిర్యానీలు కూడా చేసుకోండి. కానీ ఎక్కువగా జ్యూసుల రూపంలోని తాగితే మంచిది, పెసరపప్పు చారులు అలా చేసుకుంటే మంచిది.
చికెన్ కూడా ఏంటైనా ఇది జనరల్గా ఏంటంటే మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు ట్రై చేస్తే తెలుసుకుంటేనే తెలుస్తుంది. మనం ఎంత చెప్పినా కూడా చూసినట్టే ఉంటుంది, కానీ
ఉమ్,
అవును.
నిజంగా ఇలా ట్రై చేస్తారంటే మాత్రం అప్పుడు క్లియర్గా తెలుస్తుంది.
కానీ చాలా మంది ట్రై చేస్తున్నారంట, కొన్ని కొన్ని రెసిపీలు కుదురుతున్నాయని నన్ను కలిసిన వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది కలిసిన వాళ్ళు అది చెప్తున్నారండి.
అవును, మన సబ్స్క్రైబర్స్ చెప్తున్నారు కామెంట్స్లో
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
కామెంట్స్లో కూడా చెప్తున్నారు, మేమే ట్రై చేస్తున్నాం అండి, చూసి నేర్చుకుంటున్నామండి అని.
యాజ్ డిస్గా మీరు కొంచెం ఇంచుమించు కొంచెం అటు ఇటులో కొంచెం మారచ్చు. ఏంటంటే కొంచెం మసాలా ఒకటి ఒక రవ్వ ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, కానీ బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
బాయ్ అండి.